హాయ్, నమస్తే. RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
28,000 రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
కనీస వేతనం 28,000 రూపాయలు రెగ్యులర్ చేయాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ.
ఇవ్వాలి. రెగ్యులర్ చేయాలి.
రెగ్యులర్ చేయాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ. సిఐటియు సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్.
ఇవ్వాలి కనీస వేతనం 28,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 28,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 28,000 రూపాయలు.
విధానాన్ని కొనసాగించాలి, అది కొనసాగించాలి. లేకపోతే మన కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్న కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని మన యూనియన్ పరంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు. కాబట్టి ఆ ఉద్యమంలో ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ప్రభుత్వాలు ఈ రోజు కార్యక్రమం చేసినంత మాత్రం మన మాటనే మనకి సానుకూలంగా స్పందిస్తుందని మనకి నమ్మకం లేదు. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి సిఐటి పిలుపునిస్తుంది. ఆ పిలుపులో మీరందరూ భాగస్వాములై ఆ విజయవంతం చేయడానికి మీరందరూ కృషి చేయాల్సిన అవసరం ఎంతో ఉన్నది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. పిఎస్ గోపాల్, సిఐటి పట్టణ కార్యదర్శి.
ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యల్ని ఇప్పటికే దశల వారీగా పోరాటము సిఐటి ఆధ్వర్యంలో చేస్తున్నాం. అట్లాగే దీంతో పాటు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ యూనియన్లు కూడా మరి మన యొక్క ఈ కాంట్రాక్ట్ విధానాన్ని రద్దుపరచాలనేటువంటి దాంతోన దశల వారి పోరాటాన్ని కూడా పిలిపివ్వడానికి కూడా సిఐటి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా 7వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలను మాత్రమే మరి ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలనేటువంటి ఆలోచనతోనే మరి మనం ఈ ప్రోగ్రామ్ అనేది మనం చేస్తున్నాం. అయితే మనం ఆదోనిలోను కూడా ఆదోనిలో లోకల్ సమస్యలు కూడా ఉన్నాయి. మరి ఆ లోకల్ సమస్యలను కూడా మరి గతంలో కూడా మెమోరాండం ద్వారా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ సమస్యలతో పాటు ఈరోజు మన పోరాటం కనీసమైన 28,000 రూపాయలు ఈరోజు ధరలు పెరుగుతున్నాయి. ఆ ధరలకు అనుగుణంగా ఈరోజు మన జీతాలు పెంచమని చెప్పేసి మనం అడుగుతున్నాం. మరి దాంతోపాటు గతంలో ఉన్న పరిభారం కూడా పెరిగింది. పరిభారాన్ని కూడా మరి అదనంగా మనకున్నటువంటి పరిభారాన్ని కూడా దానికి తగ్గట్లు కూడా మనకు వేతనాలు పెంచాలనేది మన మరొక డిమాండ్. అయితే మూడవది ఏమంటే కనీసమైన ఆపాస్ అనే విధానం గత ప్రభుత్వం తీసుకుని వచ్చింది. మరి ఆ ప్రభుత్వంతో పాటు మరి ఈ ప్రభుత్వాన్ని కనీసమైన ఎన్నికల సందర్భంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వేల సంఖ్యలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ లోపల ఈ కూటమి ప్రభుత్వము ఈ మధ్య కాలంలోనే పెరుగుతున్న రేట్లకు అనుగుణంగా మనము పోయి మన నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా మరి అడిగితే మరి ఆ యొక్క విధానంతో పాటు ఈరోజు కాంట్రాక్ట్ విధానాన్ని తీసుకురావడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి ఒక పక్క చెప్తున్నారు. అయితే గతంలోనే మన థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ అనేటువంటి వ్యవస్థను చూసాం.
దానివలన ఎవరి జీతాలు ఏం గ్యారెంటీ లేదు, ఎప్పుడు జీతాలు వస్తావో గ్యారెంటీ లేదు, ఎవరు ఉద్యోగం ముడతాదో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. కాబట్టి మనం దయచేసి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకొని ఈ ఆప్కాస్ విధానాన్ని కంటిన్యూ కొనసాగించాలా లేదని కూడా రెగ్యులర్ గా చేయాలని చెప్పేసి మనం డిమాండ్. అట్లాగే కనీస వేతనాలు జీవోని అమలు పరచాలా 28,000 రూపాయలు అని చెప్పేసి మరి ఈ రోజు మరి మీ కార్యక్రమం చేస్తున్నాం. ఇది దశల వారి కార్యక్రమం కాబట్టి ఈ రోజు మన యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటిది ఇప్పటికే మనము ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటిది విజయవాడలో చేస్తున్నాం. మరి ఈ రోజు మధ్యాహ్నం కూడా మరి చర్చలకు పిలిచారు. మరి ఆ చర్చల్లోన మరి మన సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి మనం అందరూ కూడా ఆశిద్దాం. కాబట్టి వెంటనే మా యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. నా పేరు ఈరన్న, సిఐటి జిల్లా ఉపాధ్యక్షుడు.